మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరు అందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావడానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే, అందరం కూడా మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే దేవుని కర్ర. ఇందులో మనము ఆఖరిదిగా ఏడవదిగా నేర్చుకుంటూ ఉన్నాం. ఏంటయ్యా అంటే ఆఖరిది ఏడవది ఏంటంటే ఆశీర్వదించే కర్ర. ఏంటంటే ఇప్పుడు దాకా 6 కర్రల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఏడవ కర్ర ఏంటంటే ఆశీర్వదించే కర్ర. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 21వ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 21వ వచనంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది. చూడండి, విశ్వాసమును బట్టి యాకోబు అవసర కాలమందు యోసేపు కుమారులో ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతికర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేసెను. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి చదవబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మనం బలపరిచి మీరు అచితపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చూడగలిగితే మన యొక్క ప్రసంగ అంశం ఏమిటాయి అంటే దేవుని కర్ర. ఏంటండి? దేవుని కర్ర. ఇందులో మనము 6 నేర్చుకున్నాం. ఏడవది ఏంటంటే ఆఖరిది ఆశీర్వదించే కర్ర. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో హెబ్రీయులకు పత్రిక 11వ అధ్యాయము 21వ వచనంలో రాయబడి అనమాట. 11:21వ వచనం చూడండి. విశ్వాసాన్ని బట్టి యాకోబు అవసర కాలమందు యోసేపు కుమారులో ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతికర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేసాను. అవసర కాలం అంటే మరణకాలమందు అని అర్థం. ఏంటండి? మరణకాలమందు అతడు మరణానికి సమీపంగా ఉన్నప్పుడు యాకోబు మాట్లాడుతున్నమాట. ఈ మాటలో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడగాక, ఆమేన్. చూద్దామైతే ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం ఏమిటాయి అంటే ఆశీర్వదించే కర్ర. ఈ ఆశీర్వదించే కర్రలో మనం నేర్చుకుంటున్న మాట ఏంటంటే ఆది కాండంలో మనం చూస్తూ ఉంటే మాట జ్ఞాపకం వస్తూ ఉంది కదా. ఆది కాండము 49వ అధ్యాయం, అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఆది కాండము 49వ అధ్యాయము 1 నుండి 28 వచనాల వరకు కూడా ఇక్కడ ఏముంటుందంటే యాకోబు యొక్క 12 మంది కుమారులను ఆశీర్వదిస్తున్న సందర్భం ఇది. ఇక్కడ చూడండి, అక్కడ అంటాడు కదా, యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లను మీరు కూడిరండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులు మీకు తెలియజెప్పేదను. యాకోబు కుమారులారా కూడవచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన Israel మాట వినుడి. చూడండి, ఇక్కడ అంటున్నాడు కదా, మీరు అంత్య దినముల్లో మీకు సంభవం పోయే కథలు మాటలను చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను, మీరు వచ్చి నా మాట వినండి అన్నాడు. చెప్పి ఇక్కడ రూబేను మొదలుకొని ఇక్కడ మనం చూస్తే అందరినీ కూడా ఆశీర్వదిస్తూ దీవించుకుంటూ వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ 50వ అధ్యాయంలో 24, 25 వచనాలు రాయబడినమాట. చూడండి, 50వ అధ్యాయము 24, 25 వచనాలు. యోసేపు తన సహోదరులు చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడి నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చు, ఈ దేశం నుండి తన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేయించిన దేశముకు మమ్మల్ని తీసుకుని పోవని చెప్పాను. మరి యోసేపు దేవుడి నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకల్ని ఇక్కడ నుండి తీసుకుని పోవాలని చెప్పి Israel కుమారుల చేత ప్రమాణం చేయించుకునేను. అయితే నిన్నటి దినాన్ని నేను ఈ యొక్క యోసేపు యొక్క ఎముకలు ఎక్కడున్నాయో, యోసేపు యొక్క ఎముకలు, యోసేపు యొక్క భూభాగం ఎక్కడుందో ఆ యొక్క అక్కడే కప్పెట్టబడ్డాయి. అక్కడ ఆ సమాధి దగ్గరికి వెళ్ళాం. కానీ గతంలో నేను 10 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు ఆ యొక్క యోసేపు యొక్క సమాధిని అప్పటికి మా దగ్గర వీడియో కెమెరాలు కానీ ఏమీ లేవు, జస్ట్ ఫోటోలు మాత్రమే ఉండే. అయితే నిన్నటి దినాన్ని మేము ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా సెక్యూరిటీ ఉంది. అక్కడ అరాబుస్ వారు ఏం చేస్తారంటే, వీడు యూదుడు కనుక ఇక్కడ వీడిని చూడటానికి ఎవరు వచ్చినా సరే మేము రాళ్ళతో కొట్టాలి, లేదా అక్కడికి ఎవరైనా వెళ్తే చూస్తే కనుక అగ్నితో ఆ ప్లేస్ని కాల్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ స్థలాన్ని మేము బయట ఉండి కొంతమంది నేను చూపించడం జరిగింది. అది యూట్యూబ్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. అయితే ఇక్కడ చదువుకున్న మాట ఏంటంటే, ఇక్కడ దేవుడు అంటే ఇస్సాకు యొక్క యాకోబు యొక్క 12 కుమారుల్ని దీవించి వ్యసన కాలమందు అంటే మరణ కాలమందు యాకోబు యోసేపును ఇద్దరు కూడా అంటే చావు దాకా కొనసాగే నమ్మకానికి ఇంకా భవిష్యత్తు దేవుడు ఇస్తానన్న వాటి గురించి నిశ్చయత కలిగి ఉన్నారంట. ఏంటంటే దేవుడు ఇస్తానన్న వాగ్దానాన్ని బట్టి వారు ఒక నిశ్చయత ఉంది. ఎందుకంటే రాబోయే దినాల్లో లేదా మరి సంభవించబోయే దినాల్లో నేను నీతో మాట్లాడతాను అన్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, ఇదే హెబ్రీ పత్రిక 11-13 చూడండి ఏముంటుందో. వీరిద్దరును ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనం చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులై ఉన్నామని ఒప్పుకుని విశ్వాసం గల వారై మృతి నొందిరి అన్నారు. ఎవరు వీరిద్దరును అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, ఎవరైతే వాగ్దాన ఫలం చూడలేదో వీరందరూ ఏం చేశారండి? విశ్వాసమును బట్టి చూచి నమస్కరించారు. అందుకే యాకోబు 12 మంది కుమారుల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ మాట్లాడిన ఆ యొక్క మాటల్లో మనం నేర్చుకుంటున్న ఈ సత్యం అన్నమాట. అయితే యాకోబు నమ్మకం ఏంటంటే అతని జీవితము చివరి దశలో అతి ప్రకాశవంతంగా కనిపించింది. ఏంటండి, అతని చివరి దశలో యాకోబును ఒకసారి ఐగుప్తు రాజు పిలిచి నువ్వు యొక్క వయసు ఎంత అని అడుగుతాడు. అప్పుడు ఏమంటాడు తెలుసా? ఏముందిలేండి, భార్యల కోసమే నా బ్రతుకంతా సరిపోయింది, ఇంకేముందండి, 7 7 14 సంవత్సరాలను కొలువు చేశాను, ఇంకేముందండి, 21 సంవత్సరాలు దానికే పోయింది, ఇంకా నేను బ్రతికినంతకాలం ఉంది, దేవుని కొరకు నేను కష్టపడింది ఏముంది అన్నట్టుగా అతడు మాట్లాడుతూ ఉంటాడు. మరి ఈరోజు అదే ప్రశ్న నిన్నెవరైనా వేస్తూ ఉంటే నీ జీవితం అంతా అని అడిగినప్పుడు నువ్వు చెప్పగలిగే మాట ఏంటో తెలుసా? నాకెంత ఉందండి, 40, 45, 30, 20, 50 అని చెప్తాం. మరి ఇంతలో నువ్వు యేసు కొరకు బ్రతికిన జీవితం ఎంత, నువ్వు మారు మనసు కలిగి జీవించిన సంవత్సరాలు ఎన్ని అని అడిగితే మన దగ్గర సమాధానం ఉందా? ఉండగలగాలి. ఎందుకంటే యాకోబు వ్యసన కాలమునందు అంటే మరణకాలమునందు, అవసర కాలమందు అంట, అంటే అవసర కాలం అంటే మరణకాలమందు ఏం చేస్తున్నాడంటే తన కుమారులందరినీ కూడా ఏం చేస్తున్నాడండి, అక్కడ ఒక్కొక్కరిని ఒక్కొక్కరు నిలబెట్టి అక్కడ ఆశీర్వదిస్తామన్నాడు. కర్ర దేనికి సాదృశ్యం మనం చెప్పుకున్నాం కదండి. ఇక్కడ ఇంకా మనం చూస్తే ఇదే హెబ్రీయుల పత్రికలో అక్కడ 10వ అధ్యాయము 39 వచ్చింది చూడండి. అక్కడ ఏముంటుందంటే, అయితే మనం నశించుటకును ఎనుతీయవారం కాము, కానీ ఆత్మను రక్షించుకున్నటకు విశ్వాసం గల వారై ఉన్నాము. అంటే మన యొక్క శరీరము నశించిపోద్ది, కానీ మన యొక్క ఆత్మను విశ్వాసము ద్వారా ఏం చేయాలండి? రక్షించబడుకోవాలి. మరి రక్షించబడాలి అంటే వాగ్దాన ఫలాన్ని మనం పొందాలి. ఆ వాగ్దాన ఫలమే మన బ్రతుకులకు ఆశీర్వాదం ఇస్తా ఉందని దేవుని సేవకుడిగా నిస్సందేశ తెలియపరుస్తున్నాను. ఈ లేఖను అందుకున్న ఈ యొక్క హెబ్రూ అంటే క్రైస్తవులు తమకు కలిగిన కష్టాలను మూలంగా నమ్మకాన్ని విడిచిపెట్టకుండా చూడండి, తమ పూర్వీకులు మరొకసారి చూడాలని వారు ఎన్నో కష్టాలు బాధలు అనిపిస్తున్నారో వాటన్నిటిని కూడా ఇక్కడ రాయబడి ఉంది. ఇక్కడ అవశ్యన కాలం ఉందంట. యాకోబు ఏం చేస్తున్నాడండి? ఏం చేస్తున్నాడు? తన 12 మంది కుమారులను ఏం చేస్తున్నాడండి? వరుస వరుసగా దీవిస్తామన్నాడు. ఎక్కడ అనుకున్నాడు అంటే కర్ర మీద అనుకున్నాడు. ఈ కర్ర దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ఆశీర్వాదానికి సాదృశ్యము. ఆశీర్వాదం ఇచ్చే దేవుని యొద్దకు వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇక్కడ రాయబడిన మాట చూడండి, ఏముందయ్యా అంటే నమ్మకం వల్ల యాకోబు మరణం వస్తున్నప్పుడు యోసేపు కొడుకులకు ఒక్కొక్కరిని దీవించి తన చేతి కర్ర మీద ఆనుకుని దేవుణ్ణి ఆరాధించారంటది. ఏంటండి? చేతి కోన మీద అంట ఆనుకునంట దేవుణ్ణి ఆరాధించనుంది. నమస్కారము చేసినని తెలుగు బైబిల్లో ఉంటే మరొక తర్జుమాలో ఏముందో తెలుసా? ఆరాధించను అంటే ఈ కర్ర పట్టుకుని దేనికి సాదృశ్యంగా ఉన్నాడంటే ఈ కర్ర మీద ఆనుకోవడానికి, కర్ర దేవునికి సాదృశ్యంగా ఉంటే ఆయన చేతి మీద ఆనుకున్నాడు. ఏంటండి? దేవుని యొక్క చేతికి సాదృశ్యంగా ఉంటే ఆ చేతి మీద ఆనుకుని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దీవిస్తూ ఉంటే ఆ దీవెనలన్నీ కూడా పొందుకుంటూ ఉన్నారు. మరి రాత్రి మనకు కావలసిన దీవెన ఎక్కడ దొరుకుతుంది? ఏ పాస్టర్ గారు నాకు దర్శనమిస్తారు, ఏ పాస్టర్ గారు నా గురించి ప్రార్థన చేసి చెప్తారనుకుంటారు. ఏ పాస్టర్ గారు చెప్పినా చెప్పకపోయినా దేవుడు నీకు ఒక దర్శనాన్ని ఇస్తా ఉన్నాడు, దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. చూడండి, ఇక్కడ అన్నాడు కదా, ఆ వాగ్దాన ఫలమును బట్టి ఇక్కడ రాయబడింది, వీరిద్దరు ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనం చేసి తాను భూమి మీద పరదేశులను యాత్రికులమని విశ్వాసముతో ఒప్పుకోవటాన్ని బట్టి వారి బ్రతుకుల్లో గొప్ప ఆశీర్వాదం కలిగింది. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనము సాధించింది ఏదైనా ఉంది అంటే అదొక విశ్వాసమై ఉండాలి. ఎందుకు పాస్టర్ గారు ఈ మాట మీరు ఇలా చెప్తున్నారు అంటే, ఎన్ని సంపాదించినా ఏది సాధించినా అన్నీ విడిచిపెడతాం, కానీ వాస్తవంగా విశ్వాసాన్ని ఎవడు మన యొద్ద నుండి దొంగిలించలేడు, ఎవడు కూడా మన యొద్ద నుండి దాన్ని తీసివేయలేడు. కనుక దానిని సంపాదించుకోగలిగితే, దానిని పోరాడుకోగలిగితే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు విన్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మరి దేవుని యొక్క మాటలు వింటున్న మనమందరం కూడా దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా జీవిస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాల్ని ఆయన దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి మనం నేర్చుకున్న మాటలు ఒక్కొక్కటిగా చెప్పి నేను మళ్ళీ ముగిస్తున్నాను. దేవుని కర్ర, మన అంశం ఏంటంటే దేవుని కర్ర. ఇందులో మనము మొట్టమొదటిగా చూస్తే ఈ కర్రలో మొట్టమొదటి కర్ర ఏంటంటే నడిపించే కర్ర అని మనం నేర్చుకున్నాం. ఏంటండి? నడిపించే కర్ర. రెండవది అద్భుతములు చేసే కర్ర. ఏంటండి? రెండవది అద్భుతములు చేసే కర్ర. మూడవది భయము తొలగించే కర్ర. ఏంటండి? భయం తొలగించే కర్ర. నాలుగు దాహము తీర్చే కర్ర. ఐదు జయము కలిగించే కర్ర. ఆరు ఆదరించే కర్ర. ఏడు ఆశీర్వదించే కర్ర. ఏడు కర్రలు మన జీవిత అనుభవంలో కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను, నీ కుటుంబాన్ని బహుగా ఎప్పుడు దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నా యొక్క వాక్యాన్ని ప్రకటించి నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మరి దేవుని చిత్తమైతే మనం ఈ యొక్క సబ్జెక్ట్ ఇంతటితో ముగిసింది. మరొక సబ్జెక్ట్తో రేపు మళ్ళీ దినాన్ని మీ ఎదురు రాబోతూ ఉన్నాం. అప్పటి వరకు మీరందరూ కూడా మా కొరకు ప్రార్థించండి. మీ కొరకు మేము నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ఈ పరిచర్యను అది తెలియని వారికి పరిచర్య చేయండి. 7 కర్రల గురించి తెలుసుకున్నాం కనుక ఇది ఒక సబ్జెక్టుగా ఎవరికైనా వాక్యాన్ని అందించడానికి కానీ, ఎవరైనా ఏ చర్చిలో వాక్యం మాట్లాడడానికి కానీ మంచి అద్భుతంగా ఉంటుంది. దీన్ని వాడుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికినైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను బాబు. ప్రతి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. నన్ను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల ఇచ్చింది. ఉద్యోగ చేయండి. వివాహాన్ని చిరబులకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మీ పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థన లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం తెచ్చండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గృహం అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, రకాలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా ఇండియా దేశంలో గృహాలు లేక, తన డబ్బులు లేక, డబ్బు స్థలం బిడ్డ అనేక ఉంటుండగా రకాలు తీర్చండి. వారితో మీరు మాట్లాడమని ఈరోజు ఇంటర్ బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఎవరికి ఏ యొక్క అవసరత కలిగి ఉన్నారో వారి అక్కలు మీరు తీర్చండి. నేను విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డ అనేక ఉంటుండగా వారి అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడమని కూడా నేను ప్రార్థిస్తున్నాను. విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకల బిడ్డలకు స్వస్థత ఇచ్చండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, స్వదేశం తీసుకు వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారికి మీరు క్షేమ తెలుపుకోండి. ఈ రాత్రి ఎవరైతే మరి ముఖ్యంగా తండ్రి ఎంతమంది బిడ్డలైతేనైనా పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు బట్టి, వాళ్ళ తండ్రి పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతోమంది బిడ్డలు ప్రభావం కోల్పోయి దుఃఖంలో వేదన ఉన్నారు. వారి కుటుంబాలకి ఓదార్పు ఆదరణ తెచ్చండి. యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్యాంపును మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానను, ఐక్యతను మీరు కుమ్మరించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి ఒక్క ఊరిని కూడా మీరు దీవించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఎంతమంది వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడినారు. వారందరూ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యాన్ని విడిచిపెట్టమని వెంటనే బిడ్డల్ని పంపిస్తాం. ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని, వాళ్ళ తండ్రి ఎవరైతే బలహీనులను, వ్యాధిగ్రస్తులు వాళ్ళతో మాట్లాడమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, రచయితపరచుకోమని, ఈ రాత్రి క్షణపతి పబ్బు తెచ్చమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మనం తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైనను గాక, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. మీకు ఈ యొక్క ప్రార్థన వసతులు ఏదైనా ఉంటే నేరుగా మీరు తెలియపరచండి. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.